Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం దేవుని ప్రేమ చేత నడిపింపబడుతున్నారు కదూ. మీరందరూ ఎంతగానో దేవుని యొక్క మాటని చేత పట్టుకొని ప్రతి కృంగుబాటుని తొలగించుకుంటూ ధైర్యంగా ప్రతి ముందడుగు వేస్తున్నారని ఆశిస్తున్నాను. మరి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 23వ వచనము. కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 24వ వచనము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. ఆమేన్. చాలా చక్కటి వాగ్దానాన్ని దేవుడు మనకు అందించి ఉన్నాడు. నిజంగా లోకములో లోక పరిస్థితులు మనం చూస్తున్నట్టయితే ఎన్నో భయంకరమైన పరిస్థితులు, బయటికి వెళ్ళిన వ్యక్తి రిటర్న్ వచ్చే వరకు కూడా గ్యారంటీ ఇవ్వలేని స్థితుల్ని మనం ఈ లోకములో చూస్తూ ఉన్నాము. ఎన్నో తెగుళ్ళ నుండి, ఎన్నో త్రొట్టిలో తప్పింపబడే ఆ యొక్క ప్రమాదాల నుండి దేవుడు మనల్ని అందరినీ తప్పించి, బెత్తట్లో కూడా తప్పించి ఆయన మన కోసము ఈ దినాన్ని ఏర్పాటు చేసి ఉన్నాడు. ఈ దినాన్ని చూడలేక ఎంతోమంది కరువుల చేత, తెగుళ్ళ చేత, ఇంకా భయంకరమైన పరిస్థితుల చేత కాలగర్భంలో కలిసిపోయి ఉన్నారు. కానీ దేవుడు నిన్ను ప్రేమించి ప్రతి ప్రమాదంలో నుండి, ప్రతి అపవాది ప్రేరేపణలో నుండి కూడా దేవుడు నిన్ను తప్పించి ఈ దినాన్ని, ఈ క్షణాన్ని, ఈ ఉదయాన్ని చూడడానికి దేవుడు నీకు అవకాశాన్ని ఉంచున్నాడు. ఎందుకు ఉంచున్నాడు? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే దేవుడు మనకిచ్చే ప్రతి గంట, దేవుడు మనకిచ్చే ప్రతి క్షణము మన జీవితం ద్వారా ఆయనకు మహిమ రావడానికి. అందుకే దావీదు అంటున్నాడు, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము అని దావీదు అంటున్నాడు. ఈ దినాన్ని, ఈ గంటని, ఈ ఉదయాన్ని దేవుడు నిన్ను ప్రేమించి ప్రతి ప్రమాదంలో నుండి బెత్తట్లో ఆయన త్రుట్టిలో తప్పించి దేవుడు నీకు క్షణాలను ఇచ్చాడు. కాబట్టి ప్రతి క్షణమును, ప్రతి ఒక్క దినములో ఆయనకు మహిమపూర్వకంగా జీవించాలి. ఒక్కసారి మనము గత దినాలలో దేవుడు మన జీవితంలో చేసిన యొక్క మేళ్ళని, త్రుట్టిలో మనల్ని తప్పించిన ఎన్నో ప్రమాదాలని కూడా మనము జ్ఞాపకం చేసుకుంటే మనం ఆయనకి ఎన్ని కృతజ్ఞతలు చెల్లించినా కానీ ఆయన రుణం మనం తీర్చుకోలేము. కనుక దేవుడు మన కోసం ఏర్పాటు చేసిన ఈ దినములలో దేవునికి మహిమపూర్వకమైన జీవితాన్ని జీవించడానికి మనం ప్రయాసపడతాము. ఇన్ని రోజులు ఏ రీతిగా అయితే దేవుడు కాపాడాడో ఇక ముందు కూడా ఆయన కాపాడడానికి సమీపముగా ఉన్నాడు. ఎన్నో దినాలని ఏర్పరిచాడు. నీ కళ్ళ ముందు ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోతున్నప్పటికీ నిన్ను ప్రేమించి దేవుడు నీకు ఈ దినాన్ని ఇచ్చాడు అంటే ఖచ్చితంగా దేవుడు నీ కోసము ఒక మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు. కాబట్టి నిన్ను బట్టి, నీకున్న యొక్క సమయాన్ని బట్టి మనం దేవుణ్ణి మహిమపరుద్దాము, దేవుని కృపను పొందుకుందాము. ఈ వాగ్దానము ప్రతి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరలోకమందున్న మా తండ్రి, నీకు మహిమ కలుగును గాక. ఈ దినం ఎంతో చక్కటి వాగ్దానాన్ని మాకు అందించినందుకు నీకు వందనాలు. మా కోసమేనయ్యా ఈ దినాన్ని మీరు ఏర్పాటు చేశారని మాకు మీరు గుర్తు చేసినందుకు నీకు వందనాలు ప్రభువా. నిజంగా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మేము వింటూ ఉంటే తండ్రి, మేము ఎంతగానో ఆశ్చర్యపోతాము తండ్రి. అలాంటి ఆ యొక్క ఘటనలు తండ్రి ఈ లోకంలో చోటు చేసుకుంటున్నాయి. అయినప్పటికీ ప్రతి వాటిలో నుండి మమ్మల్ని తప్పించి ఈ క్షణాన్ని, ఈ ఉదయాన్ని చూడడానికి మాకు ఇట్టి కృపనిచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా. నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ దీర్ఘాయువుతో ప్రతి ఒక్కరిని నింపి ప్రతి క్షణము ఆనందంతో, సంతోషంతో నిన్ను మహిమపరుచుకుంటూ గడపగల సామర్థ్యతను దయచేయమని, విన్న వాక్యము, విన్న వాగ్దానము ప్రతి జీవితంలో అది నెరవేర్చబడుటకు సహాయము చేయమని ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి బతిలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.